సిగ్గుపరచలా. నా తలను ఎత్తాడు ఆయన, నీ తలను కూడా ఎత్తుతాడు. కృంగిపోవద్దు, కలత చెందొద్దు, వేదన పడొద్దు, చావా బ్రతుక చావును వెతకొద్దు. నీ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. నీ కన్నీళ్లు ఆయన బుడ్డిలో దాచి ఉంచాడు. నీ కన్నీళ్లు ఆయన పుస్తకంలో రాశాడు. ఏ కారణాన్ని బట్టి నువ్వు ఏడ్చావో, ఎన్ని మార్లు ఏడ్చావో, ఎంతగా ప్రలాపించావో ఆయన పుస్తకంలో రాయబడ్డాయి. నేను చెప్పానా? 56వ కీర్తన 8వ వచనం, నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో దాచి ఉన్నావు, అవి నీ కవిలలో కనబడును కదా అన్నాడు. కవిల అంటే పుస్తకం. మన కన్నీటి విజ్ఞాపన, మన కన్నీటి ప్రార్థన, మన కన్నీళ్లతో బాధను బట్టి చేసిన మూలుగులు, కార్చిన కన్నీళ్లు పుస్తకంలో రాయబడ్డాయని చెబుతుంది ఆ వచనం. కాబట్టి ప్రార్థన చేసేవాని యొక్క మనోవైఖరిలో మొట్టమొదటి సంగతి సందేహమునకు తావు ఉండరాదు. మనస్సును అలా దిటవు చేసుకోవాలి. నేను అడుగుతున్నా, నా దేవుడు సహాయం పంపించేశాడు అంతే. ఆమేన్. ఇచ్చినందుకు స్తోత్రం. ఇచ్చావు తండ్రి స్తోత్రం. ఇస్తే స్తోత్రం కాదు, ఇచ్చినప్పుడు స్తోత్రం కాదు, ఇచ్చినందుకు స్తోత్రం. అదిగ తిరుగులేని విశ్వాసం. రెండు మూడు మాటలు విజ్ఞాపన చేయటం, ఇచ్చినందుకు స్తోత్రం, స్తోత్రం.